మళ్ళిన ఆలుమగలేము గనము మళ్ళిన. ఆలుమగలేము కలిగెదరకు స్వామి, 60,000 సంవత్సరాలు వచ్చినాయి, నడుము వంగింది, గడ్డం పండింది, ఆశ మాత్రం ఎండలేదు. మా వంశంలో పుట్టిన వాళ్ళందరూ సంతానవంతులైనారు, మాకెందుకు ఈ నిస్సంతు చింత? పైగా అనపత్య దోషం, సూర్యవంశం దశరథుడితో ఆగిపోయింది అనేటువంటి అపఖ్యాతితో నేను శరీరాన్ని వదిలేయాలి. ఇంతకంటే అవమానం కానీ, దరిద్రం కానీ, పాపం కానీ, దుఃఖం కానీ ఉందే? నీవోటి మహాత్ములైనటువంటి వాళ్ళని సేవిస్తున్నప్పటికీ మాకెందుకు ఈ పీడ వదలలేదు అని అడిగారు. మాకు సంతానం కలుగుతుందా అసలు కలగదా? ఏదో ఒకటి తెలిస్తే దాని మీద కన్ఫర్మ్ అయి ఉంటాం అంతే కదా. లేదో కలుగుతుంది కలుగుతుంది అనేది కదా. తెలుగులో సహజము ప్రకృతి, సహజము వికృతి, గృహము ప్రకృతి, గీము వికృతి, ఇంతే అవి ప్రకృతి వికృతులని. ఇప్పుడంతా ఒకటే ఆకృతి. ఏం లేదు అయ్యా. ఇవన్నీ జరిగితే మీరు అన్నట్టుగా మాకు కూడా కాబట్టి జరగవు కలగరు అని ఫుల్లీ కన్ఫర్మేటివ్ మైండెడ్గా నేనున్నాను. There is no arguments. వశిష్ఠుడు నవ్వుకున్నాడు, రే మంచి ఆర్గ్యునే, మంచి కౌంటరే ఇచ్చావు. అయితే సందేహాలు వేలు ఉంటాయి, లక్షలు ఉంటాయి, సందేహాలున్నన్ని సమాధానాలు ఉండవు. నిజంగా జనరల్ ఫిజిషియన్ దగ్గరికి ఏదైనా జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్తే ఏమంటారు ఫస్ట్ వాళ్ళు? ఏమిటి దాని కౌన్సిలింగ్ ఏమిటి?
తలనొప్పిగా ఉందా? ఇంకా కళ్ళు మంటగా ఉంది, ఇంకా కాళ్ళు వణుకుతున్నాయి, ఇంకా కడుపులో ఏదో తెలియని రోగం ఉంది, ఇంకా కూర్చే భుజాలు లాగుతున్నాయి. తలమంటకు మందు రాయడు, కాళ్ళు గుంజుకు మందు రాయడు. ఈ బ్రాహ్మణంతా విని అన్నిటికీ గట్ట ఒక రాయడు.